అందరికీ నమస్తే అండి. ఈరోజు క్యాలీఫ్లవర్ పచ్చడి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది పచ్చి ముక్కలతోనండి. పచ్చి ముక్కలతో చేసినా కూడా చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవరు కూర కన్నా కూడా పచ్చడి చాలా బాగుంటుంది. నేను ఎలా చేస్తానన్నది మీకు చూపిస్తాను. ఇలా చిన్న చిన్న ముక్కలైతే కోసుకోవాలండి. ఎందుకంటే నేను చేసేది పచ్చి ముక్కలతో కాబట్టి చిన్న చిన్న ముక్కలు కోసాను. వీటిని కొంచెం వేడి నీళ్ళల్లో వేస్తానండి. వేడి నీళ్ళల్లో వేసి ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత కలిపేటప్పుడు చూపిస్తాను. వేడి నీళ్ళల్లో అయితే వేసానండి. ఎందుకు వేడి నీళ్ళల్లో వేయమంటారంటే సన్నటి పురుగు ఉండిద్దండి, అందుకని వేడి నీళ్ళల్లో వేసుకోమంటారు. కానీ ఇప్పుడు ఉండదండి పురుగు. మంచు కురిసే టైంలో అయితేనే ఆ పురుగు మనకి కాస్త తగిలిద్ది. ఇప్పుడైతే చూడాల్సిన అంత అవసరం కూడా ఏం లేదు. ఇప్పుడు తీసేసుకుంటాను. శుభ్రంగా ఆరబెట్టేశానండి. జస్ట్ 2 నిమిషాలైతే ఎండలో కూడా పెట్టాను. ఇప్పుడు ఇందులో నేను ఏమేమి కలుపుతానో చూపిస్తాను. సాల్టు ఇంత అయితే సరిపోతుందండి. కారము కొంచెం వేసుకుంటున్నాను. మెంతులు ఆవాలు వేయించి నూరానండి. రోట్లో నూరానమాట. ఎందుకంటే కొంచెమే కాబట్టి మిక్సీలో పడదు కాబట్టి రోట్లో నూరుకొచ్చాను. ఇంత కూడా పట్టదండి, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. పసుపు, పులుపు కోసం నిమ్మబద్దండి. చింతపండు కూడా వేసుకోవచ్చు. చింతపండు రసం అయితే కొంచెం కొంచెమే కదా ఇది పచ్చడి, అందుకని చెప్పి నిమ్మబద్ద కలుపుతున్నాను. ఇవన్నీ కలుపుకుందాం. ఉప్పు కారం కలిపిన తర్వాత ఇలాగ కలుపుకున్నానండి. ఇప్పుడు తాలింపు అయితే వేస్తాను.
నూనె తాలింపు అయితే వేసేసానండి. ఇది అప్పుడప్పుడే వేసేసుకోవచ్చు పచ్చడి. ఒక రోజు ఉండాలి, 2 రోజులు ఉండాలి అనేది ఏం లేదండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. Thank you so much.